ఆంధ్రప్రదేశ్లో అప్పులు పెరిగాయి, అలాగే అభివృద్ధికి నిధులు పెట్టడం లేదు, కంపెనీలు రావడం లేదని మాట్లాడిన మాలాంటి వాళ్ళం ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పేరిట సో గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ రైతుల భూములను లాక్కొని తమ అనుచరులకు కట్టబెడుతున్నారన్న అంశం మీద ముఖ్యంగా రైతులు సో భూములు ఇవ్వద్దు అని మాట్లాడాల్సిన పరిస్థితి రావడం అంటే దురదృష్టకరం అని చెప్పాలి. ఎందుకంటే అభివృద్ధి అవసరం, బట్ ఆ అభివృద్ధికి సో ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయా లేదా తమ అనుచరుల కోసం పనిచేస్తున్నాయా అనేది కూడా మనం ఒకసారి చూస్తే అర్థమవుతుంది. గతంలో సో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు రామాయపట్నం పోర్టు తాలూకా ఏరియాలో వాల్యూ పెరుగుతుందన్న కోణంలో సో ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్ తీసుకొస్తామన్నట్లు సో తమకు సంబంధించిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, ఇది కడప కంపెనీ, దీని మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. సో దీని మీద చాలా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు కూడా జరిగాయి. ఈవెన్ గతంలో సో టీడీపీ ప్రభుత్వం లేదా జనసేన నుంచి నాదెండ్ల మనోహర్ గారు కూడా మాట్లాడటం జరిగింది. ఈ కంపెనీ తాలూకు సమాచారం మనం ఒకసారి కానీ సో సేకరించి కానీ చూస్తే సో ఈ company Indosol solar private limited, ఇది స్థాపించింది వచ్చేకి 3 December 2022. దీని పెయిడ్ అప్ క్యాపిటల్ 1 లక్ష ఉంది. ఆథరైజ్డ్ క్యాపిటల్ 10 lakhs ఉన్న పెయిడ్ అప్ క్యాపిటల్ 1 లక్ష. అంటే 1 లక్షతో పెట్టుబడికి వచ్చిన ఈ కంపెనీ తాలూకా డైరెక్టర్స్ మనం చూస్తే సో ఇక్కడ రవికుమార్ రెడ్డి కటు, అలాగే విశ్వేశ్వర్ రెడ్డి సున్నారెడ్డి అని ఉంది. సో ఇక్కడ మనం లోపలికి వెళ్ళి చెక్ చేస్తే ఈ రవికుమార్ రెడ్డి అని అతని తాలూకా డేటా కానీ మనం చెక్ చేస్తే ఇక్కడ సో బొచ్చడు డొల్ల కంపెనీలు కనపడతాయి. ఎలా అంటే మనం ఈ రవికుమార్ రెడ్డి తాలూకా మనం అతను పాత డైరెక్టర్గా ఉన్న కంపెనీ లిస్ట్ కానీ ఒకసారి మనం చూస్తే ఇవన్నీ కూడా పాత తాలూకా అతని కంపెనీ లిస్ట్ అనుకోవాలి. సో ఇక్కడ వీళ్ళు ముగ్గురు, సో వీళ్ళ తాలూకా పాత డైరెక్టర్షిప్ కానీ తీస్తే సో ఆల్మోస్ట్ 10 పేజీలు వచ్చాయి, ఆల్మోస్ట్ 10 పేజీలు వచ్చాయి. ఇవన్నిట్లో కూడా డైరెక్టర్గా ఉన్నాడు, తర్వాత కంపెనీ డైరెక్టర్గా రిజైన్ చేసిన పరిస్థితి. సో ఇలా లోపలికి వెళ్ళి మనం కానీ చెక్ చేస్తే వీళ్ళ చరిత్ర ఏంటన్నది సో ఇక్కడ చూస్తాను. ఒక example, Indraprastha iron ore company private limited, ఇతను గతంలో దీంట్లో డైరెక్టర్గా పనిచేసిన పరిస్థితి. ఈ కంపెనీ స్ట్రైక్ ఆఫ్ ఉంది. స్ట్రైక్ ఆఫ్ అంటే ఇది డొల్ల కంపెనీ, కంపెనీ తాలూకా ఏమి లేవు, ఆపరేషన్స్ లేవు. సో డొల్ల కంపెనీలా ఇలాంటి కంపెనీలు బొచ్చడి కంపెనీలకు డైరెక్టర్గా గతంలో ఉన్న వ్యక్తి ఈ ఇండోసోల్ సోలార్ ప్రైవేట్ లిమిటెడ్లో డైరెక్టర్గా ఉన్నాడు. అలాగే ఈ కంపెనీలో విశ్వేశ్వర రెడ్డి కూడా షిరిడి సాయి ఎలక్ట్రికల్కి సంబంధించి ఉన్నాడు. ఇంకా చైన్ సో బొచ్చడి కంపెనీలు కనపడతాయి. వీళ్ళ మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేస్తే ఈ రైడ్ చేసిన తర్వాత సో వీళ్ళు సో కేంద్రంలో ఉన్న బీజేపీకి ఎలక్ట్రల్ బాండ్ ద్వారా నిధులు ఇవ్వడం, అలాగే ఇక్కడ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం సో మాట్లాడి వీళ్ళ తాలూకా పబ్లిక్ లిటిగేషన్ కూడా వేసిన పరిస్థితి ఉన్నప్పుడు వీళ్ళకు కూడా ఎలక్షన్ ముందు ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా నిధులు ఇచ్చినట్లు ఒక ఆర్టికల్ కూడా వచ్చిందంటే ఇంగ్లీష్ ఛానల్ లేదా ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో సో రిలీజ్ చేసిన పరిస్థితి. So TDP under fire for accepting funds from Shirdi Sai Electrical. ఒకవైపు షిరిడి సాయి ఎలక్ట్రికల్ జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన కంపెనీ అని చెబుతూ, రెండో వైపు ఆ కంపెనీ నుంచి నిధులు తీసుకోవడం, అలాగే Mega Engineering so YCP company, so Mega Engineering తాలూకు చరిత్ర అని చెప్తూ మళ్ళీ మెగా ఇంజనీరింగ్ నుంచి మనీ తీసుకునే పరిస్థితి. ఇక్కడ మనం దీంట్లో చూస్తే సో ఇంగ్లీష్ తాలూకా ఆర్టికల్లో న్యూస్ మినిట్లో సో మెన్షన్ చేసిన దాని ప్రకారం షిరిడి సాయి ఎలక్ట్రికల్ ఏదైతే ఉందో సో IT raids జరిగిన తర్వాత ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చిన పరిస్థితి. అంటే వీళ్ళు తాలూకా చరిత్ర మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. ఇక్కడ నేను చెప్పదలుచుకుంటున్నది, 1 లక్ష పెట్టుబడి పెట్టిన ఈ కంపెనీకి అక్కడ భూములు మొత్తం రైతుల భూములు కూడా ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం కాకుండా చెప్పాలంటే సో జనరల్గా ఇక్కడ మార్కెట్ రేటే 15 లక్షలు ఉంటుంది. ఎందుకంటే అవన్నీ కూడా సో జామ తోటలు, చెప్పాలంటే మామిడి తోటలు, సపోటా తోటలు ఇవన్నీ కూడా, అలాగే వరి కూడా మాగాడు కూడా గట్టిగా పండే ప్రాంతం. మినిమం 15 లక్షలు ఉన్న సో ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం చూసుకున్నా కూడా 50 లక్షలు పైగా వాళ్ళకి పరిహారం రావాలి. అలాగే అభివృద్ధిలో భాగస్వామ్యం కూడా అవ్వాలి. ఎందుకంటే అమరావతి రైతు ఒక ఎకరా ఇస్తే 5 కోట్ల 6 కోట్లు అయిన పరిస్థితి ఉన్నప్పుడు అదే రామాయపట్నం తాలూకు ఏర్పడే చర్చ్లో సో అభివృద్ధిలో భాగస్వామ్యం కూడా అయితే సో 70-80 లక్షలకి రావాల్సిన ఈ పరిస్థితుల్లో వాళ్ళకు ఒక 20-22 లక్షలు ఇచ్చి మళ్ళీ వాళ్ళకి భయపెట్టే విధానం, అసైన్ భూములు ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో చెప్పాలంటే అప్పుడున్న అధికార గణం కానీ అప్పుడున్న ఎమ్మెల్యే కానీ వీళ్ళందరూ కూడా దగ్గరుండి మరీ రైతుల దగ్గర భూమి సేకరించిన పరిస్థితి. ముఖ్యంగా రామాయపట్నంలో అందరూ కూడా ఆ చేవూరు ఆ ప్రాంతంలో అందరూ కూడా ఇచ్చిన పరిస్థితి, ఎవరో నలుగురు ఐదుగురు రైతులు ఇవ్వని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో అలాంటి ఆరోపణలు చేసి సో మీరు నమ్మించి అక్కడున్న రైతులందరినీ, ఎందుకంటే మేము వస్తాం, సో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కంపెనీ కాబట్టి సో మేము దీని సంగతి చూస్తామని చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచిన టీడీపీ ప్రభుత్వం సో తర్వాత ఎన్నికల కోసం నిధులు తీసుకోవడం, వాళ్ళతో సాన్నిహిత్యంగా ఉండడం, ఇంకా చెప్పాలంటే వాళ్ళతో పూసుకొని రాసుకునే పరిస్థితి ఉంటుందంటే పై స్థాయిలో మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. రెండు పార్టీలు కూడా రాజకీయ కోణంలో కింద స్థాయిలో మాట్లాడిన పై స్థాయిలో కలిసికట్టుగా పనిచేస్తూ సో రెండు పార్టీలు కూడా ముందుకెళ్ళే ఈ విధానంలో అక్కడ రైతు, ఒక యువ రైతు, ముఖ్యంగా చేవూరు ప్రాంతంలో గత ప్రభుత్వంలో నేనేం చేయలేకపోయాను, అక్కడున్న అధికారులు అదే అధికారులు ఈ ప్రభుత్వంలో కొనసాగుతూ అదే విధానం కొనసాగుతుంది కాబట్టి నాకు నమ్మకం లేదు ఫ్రెండ్స్, నాకు హోప్ పోయిందని సో సూసైడ్ చేసుకున్న పరిస్థితి. అంటే అతన్ని చంపింది సిండికేట్ అని చెప్పదలుచుకుంటున్నాను. సిండికేట్ నడిపిస్తున్న ఈ Indosol solar private limited company ఈ రెండు పార్టీలను మేనేజ్ చేయటం, అక్కడున్న అన్ని వ్యవస్థలను మేనేజ్ చేసే పరిస్థితుల్లో ఇలాంటి కంపెనీకి మళ్ళీ ల్యాండ్ ఇంకా అదనంగా ప్రొక్యూర్ చేసి సోలార్ ప్రాజెక్ట్ తాలూకా మేము ఇస్తామని ఈ గవర్నమెంట్ ప్రకటించడం చూస్తూ ఉంటే, యాజ్ ఏ చార్టెడ్ అకౌంటెంట్గా దీని మీద లోతు పరిజ్ఞానం ఉన్న మా లాంటి వాళ్ళం అక్కడ రైతులకు చెప్పదలుచుకున్నది ఆలోచించండి. గంగవరం పోర్టు కోసం ఆ రోజు భూసేకరణ చేసి సో పోర్టు వస్తే మీకు ఉపాధి ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తామని ఎన్నో అగ్రిమెంట్లు రాసిన ఆ పరిస్థితుల్లో పోర్టు వచ్చిన తర్వాత దాని యాజమాన్యం మారిన తర్వాత అక్కడ రైతులు లేదా అక్కడ సమస్యలు వదిలేసిన పరిస్థితి, అక్కడ సమస్యలను బయట ప్రపంచానికి కూడా తెలియని విధంగా సిండికేట్ పనిచేస్తున్న పరిస్థితి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి నేను చూసిన వ్యక్తిగా సో ఈ ప్రాంతం రైతులకు చెప్పదలుచుకుంటుంది నిర్మోహమాటంగా. సో ఇలాంటి డమ్మీ కంపెనీలు, ఇలాంటి అనుభవం లేని కంపెనీలు, ఇలాంటి అనుమానాస్పదంగా ఉన్న ఇలాంటి కంపెనీలకు మేము ల్యాండ్లు ఇవ్వం. మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు. సో కాకపోతే మా భూమి మేము ఎవరైతే ఇవ్వాలంటే వాళ్ళు జెన్యూన్ కంపెనీలు అయి ఉండాలి, మంచి కంపెనీలు అయి ఉండాలి. ఆ మంచి కంపెనీలతో మేము కూడా సహజీవనం, అంటే మేము చెప్పాలంటే మేము కూడా కలిసి ప్రయాణించే పరిస్థితి ఉన్నప్పుడు మాకు కూడా అభివృద్ధి జరుగుతాం కాబట్టి, ఆ అభివృద్ధిలో మేము కూడా భాగస్వామ్యం అవుతాం కాబట్టి అలాంటి కంపెనీలు ఏమన్నా ఉంటే ఆలోచిస్తామని చెప్పండి. కానీ ఇలాంటి కంపెనీలకు నిర్మోహమాటంగా సో ల్యాండ్ ఇవ్వటానికి నిరాకరించండి. ఇంకా చెప్పాలంటే ప్రభుత్వానికి సో మీరు కూడా వినతి పత్రం అందించండి. ఎందుకంటే ఇలాంటి కంపెనీలకు మనం ఇచ్చుకుంటా పోతే సో వీళ్ళకున్న చరిత్ర, వీళ్ళకున్న బ్యాక్గ్రౌండ్, వీళ్ళు ప్రజలను మెప్పించి ఒప్పించి సో పనిచేసే విధానం ఉండదు. వీళ్ళకి తెలిసింది సిండికేట్ తరహా కాబట్టి అధికారులను మాయ చేసి, అలాగే అక్కడున్న ఎమ్మెల్యేలను, అక్కడున్న ప్రతిపక్ష పార్టీలను అందరిని కూడా మాయలో ఉంచేసే విధానం ఉంటుంది. కాబట్టి సో వీళ్ళకి మీరు సో ల్యాండ్లు ఇస్తే మీరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి వాతావరణంలో రైతులందరూ కూడా పార్టీలకు వదిలేసి, పార్టీలకు అతీతంగా వదిలేసి, ఎందుకంటే గత ప్రభుత్వం అలాగే ఉంది, ఈ ప్రభుత్వం కూడా అలాగే ఉంది. మిమ్మల్ని ఏ పార్టీ మిమ్మల్ని కాపాడదు, ఏ వ్యవస్థ మిమ్మల్ని కాపాడదు, మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. మీరందరూ కూడా పార్టీలు వదిలేసి సంఘటితంగా ఆ గ్రామాలన్నీ కూడా ఉండి సో ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని బీపీసీఎల్ లాంటి దానికి భూములు అయితే ఇస్తాం, కానీ ఇలాంటి అనుమానాస్పద కంపెనీలకి భూములు ఇవ్వం. ఒకవేళ భూములు కావాలి అంటే ఓపెన్ మార్కెట్లో వీళ్ళని కొనుక్కోమని చెప్పండి. ఓపెన్ మార్కెట్లో ఎంత రేటు ఉంటే అది మీకు ఇష్టం ఉంటే అమ్మండి, లేకపోతే వదిలేయండి అన్న విధంగా సో ప్రతిపాదన పెట్టి విధం చేయాలనేది చెప్పదలుచుకున్నా. ఇలాగే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా మనం చూస్తే సో ఎక్కడైతే సో వైజాగ్లో ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది ఒక యుఎస్లో ఉన్న ఎంప్లాయీస్, అది కూడా 1,00,000 పెయిడప్ క్యాపిటల్ అని చెప్పాలనుకుంటే ఇక్కడ చూస్తే మనక ఇది కంపెనీ తాలూకు ఆర్ఓసి కూడా మనం చూస్తే ఈ కంపెనీ పెయిడప్ క్యాపిటల్ 1,00,000 రూపాయలు ఉంది. 1,00,000 రూపాయలు పెయిడప్ క్యాపిటల్ ఉన్న కంపెనీకి 60 ఎకరాల భూమి అంటే 1000 కోట్ల భూమిని ఇచ్చేయటం, ఈ భూమిని చూపించుకొని బ్యాంక్ లోన్ తెచ్చుకోవడం, ఆ బ్యాంక్ లోన్తో వ్యాపారం చేయటం, లేదా ఈ కంపెనీ మెన్షన్ చేయటం, 5,000 కోట్ల వరకు పెట్టుబడి పెడతామంటే సో అసలు వీళ్ళకి ఆ స్థాయి లేనప్పుడు 5,000 కోట్ల పెట్టుబడి అంటే బ్లాక్ మనీ వైట్ మనీ చేసే ప్రక్రియ సో ఈ డొల్ల కంపెనీల ద్వారా జరుగుతుంది. కాబట్టి ఒకవైపు సో సాక్షి లాంటి ఛానల్లో దీని మీద మాట్లాడే విధానం అంటే ఈ ఉర్సా ఎవరు, దీని బ్యాక్గ్రౌండ్ ఎవరు అనేది మాట్లాడే విధానం ఉన్నప్పుడు నేను అదే అడుగుతున్నాను. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ తాలూకా కంపెనీ ఇండోసోల్ సోలార్ ప్రైవేట్ లిమిటెడ్కి జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధం ఏందన్న దాని మీద కూడా మీరు చర్చ పెడితే బాగుంటుంది. అలాగే సో ఇంకో వర్గం మీడియాకు కూడా మేము చెప్పదలుచుకుంటుంది, గతంలో మాట్లాడిన మీరు ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉండిపోయారు, ఎందుకు సైలెంట్గా ఉండాల్సి వచ్చింది? గతంలో ఆ పార్టీ మీద లేదా ఆ కంపెనీ మీద మాట్లాడిన మీరు ఆ కంపెనీ నుంచి నిధులు తీసుకోవడాన్ని ఎలా చూడాలి? ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు తెలియాలనేది ఆమ్ ఆద్మీ పార్టీగా తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ అక్కడ ప్రాంతం రైతులకు మేము చెప్పదలుచుకుంటుంది, మీరందరూ కూడా ఒక జేఏసీగా ఫామ్ అయ్యి మీరందరూ కూడా సమిష్టి నిర్ణయం తీసుకుని ఈ క్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ కందుకూరు ఇన్ఛార్జిగా మీతో అండగా ఉంటాం. అలాగే రాష్ట్ర స్థాయి నాయకత్వం కూడా మీ దగ్గరికి వస్తుంది. అలాగే కుదిరితే మేము మా పంజాబ్ తాలూకా రైతు నాయకులనైనా కానీ లేదా ఢిల్లీలో ముఖ్య నాయకులను కూడా సో ఈ ఉద్యమానికి మద్దతుగా తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో రైతుల భూములను తీసుకొని ఆ భూములు పెట్టుబడిగా తమ అనుచరులకు ఇచ్చి సో లబ్ధి పొందే విధానాన్ని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేసే కార్యక్రమం తెలియజేస్తాం. కాబట్టి ఈ క్రమంలో రాష్ట్రంలో ఉన్న అన్ని రైతు సంఘాలను, అలాగే రాష్ట్రంలో ఉన్న అన్ని మిత్రపక్షాలను, ముఖ్యంగా కమ్యూనిస్ట్ లాంటి పార్టీలు మిత్రపక్షాలందరినీ కూడా కలుపుకోపోయే విధంగా మీకు అండగా ఉంటాం. అవసరమైతే గ్రామాలన్నింటిలో కూడా మేము పర్యటించే విధానం ఉంటుంది. ఎవరైనా మిమ్మల్ని భయపెట్టే విధానం ఉంటే మీ ముందు మేము ఉంటాం. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి సో ఈవెన్ చేవూరు ప్రాంతం, రామాయపట్నం ఆల్రెడీ భూములు ఇచ్చిన రైతులు, ఇంకా ఇవ్వాల్సిన రైతులు కూడా ఇలాంటి కంపెనీలు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా సమిష్టి నిర్ణయం తీసుకొని మనందరం కూడా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చే విధంగా ముందుకెళ్లాలనేది ఆమ్ ఆద్మీ పార్టీ సో కందుకూరు ఇన్ఛార్జిగా మీ అందరు కూడా మనవి చేసుకుంటున్నాం.